విద్యారంగంలో అగ్రగామిగా నిలుస్తూ ఎందరో విద్యార్థులను విజేతలుగా తీర్చిదిద్దుతున్న శ్రీచైతన్య విద్యా సంస్థలు మరో మైలురాయిని అధిగమించాయి. ప్రపంచవ్యాప్తంగా వేల మంది విద్యార్థులు పోటీపడిన ఇంటర్నేషనల్ మ్యాథ్స్ ఒలింపియాడ్ 2024లో భారత బృందం అద్భుతమైన ప్రతిభను చాటి ప్రపంచవ్యాప్తంగా 4వ స్థానంలో నిలిచింది. దేశానికి చెందిన 6 విద్యార్థుల బృందం ఐఎంఓలో 4 బంగారు రజత పతకం గౌరవప్రదమైన ప్రస్తావనతో 4వ ర్యాంకులో నిలిచింది. ఇక ఈ బృందంలో శ్రీచైతన్య టెక్నో స్కూల్ భావదాన్ పూణేకు చెందిన విద్యార్థి ఆదిత్య ఉత్తమ ప్రతిభ కనబరచడం విశేషం. ఇటీవల ముగిసిన 65వ ఇంటర్నేషనల్ మ్యాథ్స్ ఒలింపియాడ్లో ఈ ఘనత దక్కింది. ఈ చారిత్రక విజయాన్ని సాధించడంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన శ్రీచైతన్య విద్యార్థి ఆదిత్యతో పాటు ఇతర బృందాన్ని ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా అభినందించారు. భారత్ను 4వ స్థానంలో నిలిపిన విద్యార్థుల బృందానికి శ్రీచైతన్య విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్లు సుష్మా, సీమా అభినందనలు తెలిపారు. ఆదిత్య తమ స్కూల్లో 6వ తరగతి నుంచే చదువుతున్నాడని, ప్రస్తుతం 12వ తరగతి చదువుతున్నాడని, ఐఎంఓలో బంగారు పతకం సాధించడం వెనుక అంకితభావం, తగిన కృషి ఉందని కొనియాడారు. విద్యారంగంలో అగ్రగామిగా నిలుస్తూ ఎందరో విద్యార్థులను విజేతలుగా తీర్చిదిద్దుతున్న శ్రీచైతన్య విద్యా సంస్థలు మరో మైలురాయిని అధిగమించాయి. ప్రపంచవ్యాప్తంగా వేల మంది విద్యార్థులు పోటీపడిన ఇంటర్నేషనల్ మ్యాథ్స్ ఒలింపియాడ్ 2024లో భారత బృందం అద్భుతమైన ప్రతిభను చాటి ప్రపంచవ్యాప్తంగా 4వ స్థానంలో నిలిచింది. దేశానికి చెందిన 6 విద్యార్థుల బృందం ఐఎంఓలో 4 బంగారు, రజత పతకం గౌరవప్రదమైన ప్రస్తావనతో 4వ ర్యాంకులో నిలిచింది. ఇక ఈ బృందంలో శ్రీచైతన్య టెక్నో స్కూల్ భావదాన్ పూణేకు చెందిన విద్యార్థి ఆదిత్య మంగుడి ఉత్తమ ప్రతిభ కనబరచడం విశేషం. ఇటీవల భారత్లో ముగిసిన 65వ ఇంటర్నేషనల్ మ్యాథ్స్ ఒలింపియాడ్లో ఈ ఘనత దక్కింది. ఈ చారిత్రక విజయాన్ని సాధించడంలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన శ్రీచైతన్య విద్యార్థి ఆదిత్యతో పాటు ఇతర బృందాన్ని ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా అభినందించారు. భారత్ను 4వ స్థానంలో నిలిపిన విద్యార్థుల బృందానికి శ్రీచైతన్య విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్లు సుష్మా, సీమా అభినందనలు తెలిపారు. ఆదిత్య తమ స్కూల్లో 6వ తరగతి నుంచే చదువుతున్నాడని, ప్రస్తుతం 12వ తరగతి చదువుతున్నాడని, ఐఎంఓలో బంగారు పతకం సాధించడం వెనుక అంకితభావం, కృషి ఉందని కొనియాడారు.